లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
ఏంటంటే మనిషికి ఎండుతుందా, మనిషి తడుతుందా, ఎండకి గాలి పోతుంది. అలా ఒక్కొక్కరు పెట్టుకుని ఏ చల్లం సాయంత్రం కొట్టబెట్టారు.
ఇప్పుడు ఈ తాలుగాయల ఏది దీంట్లో పక్కన పెట్టారా?
ఆ కుప్పకి వచ్చినాయి అవి అనమాట. దీనికి వచ్చినాయి ఇవి.
ఆహా! కుప్పకొచ్చిందల్లా అటు పెడతారా? హుహు. హ్మ్.
ఇప్పుడు ఈ కుప్పకి వచ్చినాయి, ఆ కుప్పకి అవి వచ్చినాయి. దానికి దాని దాని
అదే అది. కుప్ప కుప్పకి ఇట్టగ ఇయి వచ్చినయి ఇందులో ఉండయని.
దాంట్లో లేబుల్ ఉండే, దాని లేబుల్ ప్రకారం మళ్ళీ కాటా తీసుకోవాలి. డ్రై వెయిట్ ఎంత, నాన్ మార్కెటబుల్ ఎంత అనేది.
ఆ!
ఇదేమో గుత్తులు గుత్తులుగా ఉంది.
అయ్యేట పెనేసుకుంటాయా?
ఇది
హ్మ్. ఆ!
అది గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
కాపుకాయ.
ఈ మొక్క వేరు అనమాట.
ముక్క అది.
ఇది బ్రీడింగ్ పర్పస్.
అది
దీన్ని తీసి మన H1తో క్రాసింగ్ చేస్తే, అప్పుడు క్రాసింగ్ చేయడం వల్ల హైబ్రిడ్ వచ్చింది అనమాట.
అదే ఏమో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఇవేమో విడివిడిగా ఉంది కాయ. విడివిడిగా ఏ కాయ కాకాయ ఉంది.
అదే అదే.
అది తేడా.
ఒక్కో రకం ఒక్కో రకంగా ఉంది. ఒక రెండు
ఒక్కొక్క
ఒక్కొక్క రకం ఉంది.
సార్లు ఇప్పుడు ఈ రెండు సార్లు ఒక రకం అయితే, ఈ రెండు సార్లు ఒక రకం అట్లా.
ఆ!
ఈ రెండు సార్లు ఒక రకం మొక్క. ఈ మిరపకాయ ఏమో విడిగా ఉంది.
ఇప్పుడు అది అక్కడ దాకా ఈ మొత్తం కమర్షియల్ అన్నమాట. ఈ కాయలు వచ్చి ఆడేసంగా అయ్యాయి. ఇవన్నీ మొత్తం బ్రీడింగ్ పర్పస్. ఈ F4, F3, అది F5.
ఇక్కడ ఈ కాయ విడివిడిగా ఉంది ఈ కాయ. అదేమో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులదిది.
అది అట్లా ఈ వేరే ఇదంతా ఒక టైపు.
చెట్టులో.
అదే
అంటే మొక్కల్లోనే తేడాలు ఉన్నాయి.
తేడా అది.
అదేలే. ఒక్కొక్క ఎంట్రీ ఒక రకంగా, ఒక్కొక్క ఎంట్రీ ఒక రకంగా.
ఆ!
190 రకాల.
ఇది F5 190 రకాలు ఉండవు బాబా.
వీటిలో
F4, ఇది F4, ఈ 126 రకాలు ఉన్నాయి మొత్తం. కాయలు కోసారు కాబట్టి, లేకపోతే నీకు ఏ క్లాస్గా
కాయలు ఎన్ని కోతలు అయినాయి ఇప్పటికి?
ఇప్పటికి రెండు కోతలు అండి, ఇప్పుడు రెండో కోత.
2 కోతలు అయినాయి.
ఇంకా కోపియాల టైం దొరికింది.
అబ్బో, ఇదేంది? ఇది ఒక టైప్లో ఉంది ఈ చెట్టు.
మరి అదొక టైపు, అదొక టైపు.
ఇదో పెద్ద మానులాగా ఈ చెట్టు. అయ్యో,
సన్నాకనిది.
ఇదో పెద్ద మానులాగా ఉంది, పెద్దది.
ఆ? సన్నాది.
సన్న చూసావా, మనకు తెలియదు ఇవన్నీ లెక్కలు.
అది. ఆ! ఈ మొక్కల గురించి మనకు తెలీదు.
ఇప్పుడే చూస్తాను నేను కూడా.
ఏదో ఆ మిరప చేను ఏస్తారు, ఆ కాయలు వస్తాయని అనుకుంటారు.
అది ఒక్కో రకం. ఇప్పుడు అది అది రెండు తంతులుగా కాసింది. ఒక తంతి కాపు అయిపోయింది, రెండో తంతి కాపు వచ్చింది. అలా తంతులు తంతులుగా ఉంటాయి, మొత్తం రకరకాలుగా ఉంటాయి.
మామూలుగా మడి చెట్టు కూలోళ్ళు అయితే మునిగిపోతారు దీన్ని. ఇప్పుడు కాయలు కోయటం వల్ల నీకు చెట్లు అట్టు ఉంచారు. ఇలా కోసిన కాయలు నేను దీంట్లో లేబుల్ రాసేసిన తర్వాత మళ్ళీ కాటా తీసుకోవాలి. నేను టైం సరిపోలేదు పోసారు. ఇంకా కాసిన ఉండే వచ్చి ఉండ కాసిన కొద్ది కూడా తీసుకెళ్ళి పట్ట మీద పోయాలి. ఇలా ఏ ఎంట్రీకి సార్లకు ఒక ఎంట్రీ అనమాట. ఈ ఎత్తున వేరు, ఆ ఎత్తనం వేరు, ఆ ఎత్తనం వేరు, మొత్తం అన్ని రకాలే. ఇది వేరు, అది వేరు. ఇప్పుడు ఇది వైరస్ రాలేదు, ఇది వైరస్ వచ్చింది. దీన్ని రిజెక్ట్ చేసి దీన్ని ప్రమోట్ చేస్తాడు. ఇది బాగా వచ్చింది కదా, రైతుకి ఇలా ఉండాలి ఆ టైం. ఇప్పుడు ఈ తంతి వేరు, ఈ తంతి వేరు. కాపు
ఇప్పుడు అది వేరే రైతులకి చెప్తారు, ఇది మేము ప్రయోగం చేసాము, ఇది బాగుంది, ఇది వేసుకోండి అని మీరు ప్రయోగం
మనకు ప్రమోట్. దీన్ని కూడా మళ్ళీ ఇంకా 4 జనరేషన్లు అంటే 4 సంవత్సరాలు ఫీల్డ్ వేస్తూ ఉంటాడు. అప్పుడు 5వ సంవత్సరం మార్కెట్లో రిలీజ్ చేస్తాడు. ఇప్పుడు మన మార్కెట్లోకి విత్తనాలు పెట్టలేదంటే ఒకసారి కాదు, 10 ఏళ్ళు కష్టం ఉండిద్ది అది. 10 నుండి 5 సంవత్సరాలు ఉండిద్ది. బాగా వచ్చిందాన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థం ఈ ఎంట్రీకి ఈ ఎంట్రీకి తేడా, దానికి అది వేరు, మళ్ళీ అది వేరు, అలా అన్ని రకాలు.
ప్రయోగాలు ఇక్కడ జరుగుతున్నాయి మొక్కల మీద.
అదే
అది R&D అంటే రీసెర్చ్ డెవలప్మెంట్ అన్నమాట. ఇప్పుడు ప్రతిదానికి లేబుల్ ఉండిద్ది, ఏ ఎంట్రీకి ఏంది, ఏ ఎంట్రీకి ఏంది అనేది కాసిన ఉంది.
లేబుల్ ఉన్నాయి చూసా, ప్రతి దానికి లేబుల్ చూసా నేను.
ఇప్పుడు మనం ఆ చెట్టు కింద ఎక్కువ ఉండేది. ఈ మీరు చూడాల కాయలు ఉన్నప్పుడు బాగుంది, కాయలు కోసాం కాబట్టి
ఇదిగో లేబుల్స్ ఉన్నాయి.
లేకపోతే
లేబుల్ అంటే ఇదే అనుకుంటా. అది
number
HB 2425
అది అట్లా నెంబర్ వేసుకుంటారా?
నా కంపెనీ కోడ్ అది. కాపీ చేస్తాడేమో, కోడ్లు వేరు.
4B 2410,
అది కోడింగ్ అంతేనే. ఇది కూడా అదే మొక్క.
4B 2411,
పెట్టి కాబట్టి 10 మొక్కలు పెట్టి
royal bullet.
బాగా ఇది ఇప్పుడు దీనివల్ల ఈ స్తంభం వల్ల మనకేం ప్రాబ్లం ఏముంది? అది ఇటు పట్టుకోవచ్చు, ఏం కాదు.
కావాలంటే చాలా ఏడు కదా, ఏడు చుట్టూ ఫినిషింగ్ ఉండిద్ది. అసలు ఎవరిని బాగునేడు. వీటి వల్ల ఏమి ఇబ్బంది లేదు కాబట్టి వాడు వేయగలిగాడు.
ఆ తీగ పట్టుకోకూడదు అంతేగా.
తీగ ఒకటి, ఆ తీగ కూడా చూడు అవి ఎంత తేడంగా ఉండేవి అవి ఆ బెండ్లు
ఏది?
వేసిపోతారు. ఒక కండ్లు ఏమన్నా
అబ్బో పచ్చి ఎందుకులే మేము మొత్తం ఇప్పుడు బరువు.
ఈ బావ నాకు కవర్లో వేసి
కవర్ కాదు, నువ్వు బ్యాగ్లో పెట్టుకుని
బ్యాగ్ ఉందిగా, బ్యాగులో నాలుగైతే సరిపోతాయి. లేదు నాలుగుది లేకపోతే చూసి బ్యాగ్.
ఇది చూడండి, ఇది ఎలా అయిపోయిందో. కండేమో ఇటు నుంచి చూస్తేనేమో బా, ఇటు నుంచి చూస్తేనేమో ఆ కండి బాగుంది, పెద్ద కండి. ఇక్కడ చూడు. ఇప్పుడు ఇది కూడా ప్రయోగమేగా మరి, మనం తీస్తే అట్లా మళ్ళీ మీకు తెలియద్దు.
ఇది నేను ఇదిగా ఖాళీ స్థలం ఉందని పక్కన వాళ్ళు పెడుతుంటే 4 రూపాయలు తెప్పించి నాకు తింటానంటే
పెట్టుకున్నావా? ఆహా. ఇదిగో ఇజ్జుడు, ఆ కండి చూడు బ్రహ్మాండంగా ఉందా కదా, ఆహా ఇంకేముంది బాగుందని దగ్గరికి వచ్చా. ఆ కండి బాగుంది బావా అని చూడంగానే చూడు ఎట్లా ఉందో.
అవి చిలకలు లాగినాయి, చిలకలు లాగి విత్తనాలు తిన్నాయి.
చిలకలు తింటాయా?
చిలకలా ఇప్పుడు ఈ పని చేసింది.
అది
చిలకలకి ఈ పనులు చేస్తున్నాయి చిలకలు. ఊరి
బస్తాలు
ఊరి భలే ప్రయోగం చేసింది చిలక.
ఉడకబెట్టుకుని తినొచ్చు బా,
ఉడకబెట్టుకుని కాల్చుకునైనా
చాలే
లేకపోతే కాల్చుకోనా?
ఉడకబెట్టుకుని కాల్చుకుని తినొచ్చు, ఉడకబెట్టుకుని తినొచ్చు.
చాలే చాలే బావా, చాలే
చాలు చాలు, ఇంకా నాలుగు అయినాయి దాంతో.
చాలే బావా, చాలే చాలే.
అది ఇది ఒకటేగా.